Janasena పార్టీని చంపేయాలి, Pawan Kalyan నిరుత్సాహపరచాలి, Pawan Kalyan భయపెట్టాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా lokesh గారికి, మీ ఇద్దరికి చెప్తున్నాను రాజమండ్రి నుంచి, పద్నాలుగేళ్ల వయసులో దేశానికి సేవ చేయడానికి, సమాజానికి అండగా సేవ చేయడానికి నేను పద్నాలుగేళ్ల వయసులో నిర్ణయించుకున్నాను. అది ఒక మా అన్నయ్యకి తెలియదు, ఒక మా నాన్నకు తెలుసు, మా అమ్మకు తెలుసు. నేను రాజకీయాలను అర్థం చేసుకొని వచ్చాను. మాట్లాడితే Pawan Kalyan cinema actor, cinema actor అంటారు. అరే మీ కొడుకు ఏం తెలుసు అండి lokesh గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు? అరే విశ్వనాథపేట మాజీ సర్పంచ్ లక్ష్మయ్య గారిని అడగండి, ఆయన చెప్తారు రాజ్యాంగం గురించి, పంచాయతీ రాజ్ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడతారు. మీ అబ్బాయికి ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి? ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారు మీరు. ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి. తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖ, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు, తండ్రి అనుభవం కొడుకు వస్తుందా? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికి Janasena మీకు మీకు కాపు కాసింది మీకు. జాగ్రత్త జాగ్రత్త అమ్మా, అబ్బాయిని పక్కన ఇట్లా నీళ్ళు వాళ్ళు చెప్పకరా, నీళ్ళుంటాయి నా చెప్తాను. అరే ముఖ్యమంత్రి గారు విజన్ ట్వంటీ ట్వంటీలో రెండు కోట్ల ఉద్యోగాలు అంటే అప్పుడే సరదాగా చెప్పారు. ఈ మధ్యన అడిగాను, ఇచ్చాపురంలో ఒకళ్ళని అడిగాను, ముఖ్యమంత్రి గారు నిరుద్యోగం పారదోలుతా అన్నారు కదా, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అదే విషయం ట్వంటీ ట్వంటీ ఇంకా బాగా చేస్తారని చెప్పారు. మళ్ళీ ముఖ్యమంత్రి అక్కడ ఇచ్చాపురంలో ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటే రోడ్ సైడ్ బండాపి వాళ్ళ అబ్బాయి పక్కన ఉన్నాడు. ఆయన అడిగా, చెప్పాను, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు కదా, ఏమంటారంటే ఆ పెద్ద ఆయన చెప్పింది ఒకటే మాట అన్నారు, జీలకర్రలో కర్ర లేదు, నేతి బీరకాయలో నెయ్యి లేదు, బాబు జాబులో జాబు లేదని చెప్పారు ఆయన.
ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే అడుగుతున్నాను, సింగిల్ విండో మేము బోల్డ్ అన్ని ప్రోత్సాహంగా ఇస్తాం. ఎక్కడో విదేశాలకు వెళ్తారు, ప్రత్యేకమైన ఫ్లైట్లు వేసుకెళ్ళండి, ఫస్ట్ క్లాస్లో తిరగండి, మాకు అభ్యంతరం లేదు, ఓకే, మీ ప్రయోజనం మీ సేఫ్టీలు మేమేం కాదంటల్లా. ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? మీరు కనీసం మన రాష్ట్రంలో, నేను అమెరికాకి వెళ్తే న్యూయార్క్లో ఒక చిన్న హోటల్ పెట్టుకుని ఒక తోపుడు బండి అబ్బాయిని అడిగాను, బంగ్లాదేశీ అతను. అతను నీకు లైసెన్స్ ఎలా ఇవ్వాలి, నిన్ను పోలీసులు బెదిరిస్తారా ఇక్కడ రోడ్డు సైడ్ షాపులు పెట్టుకుంటే అంటే అతను ఒకటే చెప్పాడు, నేను న్యూయార్క్ మెట్రోపాలిటన్ దగ్గరికి వెళ్తా, అక్కడికి వెళ్తే ఒక మూడు వందల డాలర్లు కడతాను, మూడు వందల డాలర్లు కడితే మళ్ళీ నేను సంవత్సరం పొడుగుతా, మూడు సంవత్సరాలు, అదిగో మూడు సంవత్సరాలకు ఒకసారి ఎవ్వరు ఇబ్బంది పెట్టరు. అలాంటిది మన తోపుడు బండ్లు కానీ, చిన్న కూరగాయలు అమ్ముకునే బండ్లు కానీ, నిజంగా ముఖ్యమంత్రి గారు ఉద్యోగాలు క్రియేట్ చేయాలంటే మీరు విదేశాలకు వెళ్ళండి, ఇంకోటి చేయండి, కానీ ముందుగా మీరు ఆలోచించాల్సింది మన అసంఘటిత కార్మికులు ఉన్నారు బోలెడంతమంది, చిన్నపాటి తోపుడు బండ్లు, ఒక చిన్న ఇడ్లీ పెట్టుకునే బండి, ఇడ్లీ టిఫిన్ బండి, వాళ్ళు ఎలా సుఖంగా పెట్టుకోవాలి, వాళ్ళకి లైసెన్స్లు ఎట్లా, ట్రాఫిక్ పోలీసులు ఇబ్బంది పెట్టకుండా, రెవెన్యూ శాఖ ఇబ్బంది పెట్టకుండా ఒక సింగిల్ విండో సిస్టమ్ క్రియేట్ చేయలేకపోయారు. ఎక్కడో విదేశాలకు వెళ్ళి బిల్ గేట్స్ని తేవడం కాదు, ఎక్కడో విదేశాలకు వెళ్ళి బిల్ క్లింటన్ గారిని తేవడం కాదు, ముందుగా మన మన మూలాల్లో, మన పల్లెటూళ్ళల్లో, మన టౌన్స్లో సగటు మనుషులు వారిని కష్టం చూడండి, వారిని అర్థం చేసుకోండి. అందుకే Janasena పార్టీ అధికారంలోకి వస్తే ముందుగా అసంఘటిత కార్మికులకి, చిన్నపాటి వ్యాపారులకి మేము మీకు అండగా నిలబడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.